ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో తులారాశి వారికి ఒకే ఒక్క గండం గడిస్తే నాలుగు తరాలు కూర్చుని తినే సంపద వస్తుంది. అంటే ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధించగలుగుతారు. అయితే వీరి యొక్క గోచార ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏ విధంగా ఉన్నాయి, ముఖ్యంగా వారికి పొంచి ఉన్నటువంటి ఆ పెద్ద గండం ఏంటి, ఆ గండం నుండి గట్టెక్కాలంటే ఏం చేయాలి, అలాగే ఆర్థికంగా ఏ విధంగా వీరు పురోగతి సాధిస్తారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ముఖ్యంగా ఈ సమయంలో ఎటువంటి దేవతారాధన ఈ యొక్క తులారాశి వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో తులారాశి వారికి సాధారణమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థికంగా పురోగతి కూడా కనిపిస్తుంది. కానీ ఒక ప్రమాదమైతే పొంచి ఉంది. ఆ ప్రమాదం ఏంటో తెలుసుకునే ముందు మిగిలిన అంశాలు తులారాశి వారికి ఏ విధంగా ఉన్నాయో కూడా తెలుసుకుందాం. ఈ రాశి నుంచి శని ఐదో స్థానంలో సంచారం చేయబోతున్నాడు. గురుడి యొక్క ప్రభావంతో ఏప్రిల్ మాసం వరకు శుభ ఫలితాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఈ కాలంలో మతపరమైన కార్యకలాపాలు, తీర్థయాత్రలపై మీకు ఆసక్తి కూడా చాలా ఎక్కువగా పెరుగుతుంది. అయితే మే మాసం నుంచి గురుడు ఎనిమిదో స్థానం నుంచి రవాణా చేయటం వల్ల కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఏర్పడవచ్చు. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో కూడా కొంత జాగ్రత్త అనేది మాత్రం అవసరం. రాహువు, కేతువులు ఈ రాశి నుంచి ఆరు, పన్నెండో స్థానంలో సంచారం చేయటం వల్ల తులారాశి వారికి మెరుగైన ఫలితాలు కూడా రాబోతున్నాయి. గురుడి యొక్క ప్రభావం అలాగే కుజుడి యొక్క ప్రభావంతో కుటుంబ జీవితంలో కూడా ఉత్సాహంగా సమయాన్ని గడుపుతారు. గురుడు ఏడో స్థానం నుంచి రవాణా చేయటం వల్ల వివాహం ఆలస్యం అవుతున్న వారికి వివాహం జరిగే అవకాశాలు చాలా అత్యధికంగా కనిపిస్తున్నాయి. అదే సమయంలో మీ వైవాహిక జీవితంలో పరిస్థితులు మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. వ్యాపారస్తులకి గురుడి యొక్క ప్రభావంతో మొదటి నాలుగు నెలల్లో మంచి లాభాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో నూతన వ్యాపారాలు మీరు ప్రారంభించవచ్చు. అలాగే నూతన పెట్టుబడులకు చాలా అనుకూలమైన సమయం. ఆర్థికంగా ఊహించని విధంగా మీరు గణనీయమైన పురోగతి సాధిస్తారు. ఈ సమయంలో మీరు ఆర్థికంగా డబ్బులు ఎక్కువగా సంపాదించే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి నుంచి ఏడాది పొడవునా శని భగవానుడు ఐదో స్థానం నుంచి సంచారం చేయబోతున్నాడు. ఈ సమయంలో విద్యార్థులు కావచ్చు, అలాగే పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు కావచ్చు, మంచి విజయాలు సాధించే పరిస్థితులు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే పిల్లల నుంచి మంచి ప్రయోజనాలు కూడా మీరు పొందుకుంటారు. అలాగే ఈ సమయంలో షేర్ మార్కెట్లలో మంచి లాభాలను పొందే అవకాశం కూడా ఈ తులారాశి వారికి అత్యధికంగా కనిపిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసే వ్యక్తులు ప్రమోషన్ పొందుకునే అవకాశం కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సంవత్సరం పొడవునా మీ జీవితంలో లాభదాయకమైన పరిస్థితి మీకు కనిపిస్తుంది. అలాగే ఈ రాశి నుంచి ఏప్రిల్ పద్నాలుగవ తేదీన సూర్యుడు ఉన్నత స్థానంలోకి ప్రవేశించబోతున్నాడు. దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత గురుడితో కలిసి సూర్యుడు రవాణా చేయబోతున్నాడు. ఈ సమయంలో రాజయోగం ఏర్పడుతుంది. తులారాశి వారికి మంచి ప్రయోజనాలు కూడా కలగబోతున్నాయి. మీ ధైర్యం పెరుగుతుంది. మీరు చేసే ప్రయాణాల వల్ల కూడా మంచి ప్రయోజనాలు పొందుకుంటారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటే కూడా ఈ సమయం కూడా చాలా అనుకూలంగా కనిపిస్తుంది. ఈ సమయంలో మీ స్నేహితులు మీకు పూర్తి మద్దతును ఇస్తారు. ఆర్థిక సహాయం అందుతుంది. దీంతో మీరు ఉన్నత స్థానానికి చేరుకునే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే గ్రహాలకు అధిపతిగా భావించే కుజుడు కూడా ఈ సంవత్సరంలో మార్చి పదిహేనవ తేదీ తర్వాత శనిదేవుడితో కలయిక జరపబోతున్నాడు. ఈ రాశి నుంచి ఐదో స్థానంలో కుజ శని గ్రహాల కలయిక జరగబోతుంది. ఈ సమయంలో విద్యార్థులు విదేశీ విద్యకు సంబంధించిన ప్రయోజనాలను పొందుకుంటారు. విదేశాలకు వెళ్ళటానికి ఎంతో కాలంగా వారు చేస్తున్న ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు సాంకేతికంగా కూడా మంచి నైపుణ్యాన్ని పెంచుకునే పరిస్థితి కూడా ఈ తులారాశి జాతకులకు కనిపిస్తుంది. అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రాహువు సంచారం వల్ల తులారాశి వారికి ప్రమోషన్ లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కెరియర్ పరంగా కూడా పురోగతి లభించే పరిస్థితి కూడా కనిపిస్తున్నాయి. రాజకీయాల్లో ఉన్నత స్థానాన్ని సాధించేందుకు, శత్రువులపై విజయం సాధించేందుకు ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. రాహువు ప్రభావంతో ఆరోగ్యం కూడా ప్రభావితమవుతుంది. అనారోగ్య సమస్యలకి చెక్ పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అనారోగ్య సమస్యల నుండి కొంత ఉపశమనం అయితే మీరు పొందుకోబోతున్నారు. అలాగే శుక్రుడి యొక్క గమనం చూసినట్లయితే మార్చి ముప్పై ఒకటవ తేదీన తన ఉచ్చ రాశి అయిన మీనరాశిలోకి ప్రవేశించి మరింత బలవంతంగా మారబోతున్నాడు. ఈ రాశి నుంచి ఆరో స్థానంలో రాహువుతో కలిసి సంచారం చేయబోతున్నాడు. ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ వరకు రాహువు శుక్రుడి యొక్క కలయిక జరగబోతుంది. ఈ సమయంలో మీరు కుటుంబంతో కలిసి లేకపోతే మీకు ఇష్టమైన వారితో కలిసి విహారయాత్రలకు వెళ్లటానికి ప్లాన్ చేస్తారు. అలాగే భౌతిక సౌకర్యాల కోసం కొంత ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేస్తారు. కాబట్టి ఆర్థిక విషయాల్లో మాత్రం జాగ్రత్త వహించడం అనేది చాలా అవసరం. అలాగే ఈ రాశి నుంచి కేతువు పన్నెండో స్థానం నుంచి రవాణా చేయబోతున్నాడు. ఈ సమయంలో తులారాశి వారికి శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఆధ్యాత్మిక రంగాలపై, రహస్య శాస్త్రాలపై ఆసక్తి కూడా మీకు అధికంగా పెరుగుతుంది. అలాగే వీటితో పాటు జ్యోతిష్యం, తాంత్రిక శక్తులపైన కూడా ఆసక్తి పెరుగుతుంది. కేతువు సంచారంతో మీడియా, కమ్యూనికేషన్, రచనా రంగాలతో సంబంధం ఉన్న వ్యక్తులకు కూడా చాలా ప్రయోజనకరమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ సంవత్సరంలో కెరియర్ పరంగా కూడా మెరుగైన ఫలితాలు మీరు పొందుకుంటారు. ఉద్యోగులు కార్యాలయంలో బిజీగా ఉంటారు. ఉద్యోగం మారినప్పటికీ, కొంత పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ సహచరులు, సహోద్యోగుల నుండి మీకు సంపూర్ణ మద్దతు అనేది లభిస్తుంది. అలాగే అధికారులు కూడా మీ యొక్క శ్రమను గుర్తిస్తారు. వారి నుండి కూడా మీకు ఊహించని విధంగా మద్దతు అనేది లభిస్తుంది. అలాగే వారి యొక్క ప్రశంసలు కూడా మీరు పొందుకోగలుగుతారు. విదేశీ విద్య కోసం ప్రయత్నం చేసేవారు కూడా విజయం సాధించే పరిస్థితులు కూడా ఈ సంవత్సరంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. అలాగే ప్రేమ సంబంధాల్లో మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో ఏర్పడిన బంధాలు చాలా కాలం పాటు సాగుతాయి. అలాగే సంతానం లేని జంటలు సంతానం పొందే అవకాశాలు ఈ సంవత్సరంలో కనిపిస్తున్నాయి. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా మీ యొక్క సమయాన్ని మీరు గడుపుతారు. వైవాహిక జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. సంవత్సరం మధ్యలో మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్యం పైన మాత్రం మీరు శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ ఒక్క గండం గడిస్తే మాత్రం మీరు నాలుగు తరాలు కూర్చుని తినే సంపద మీకు వస్తుంది. అంటే ఆర్థికంగా ఎటువంటి ప్రతికూలతలు కనిపించనప్పటికీ కూడా ఈ సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో కొంత సమస్యలైతే కనిపిస్తున్నాయి. అలాగని ఎటువంటి ఆందోళన చెందకూడదు. సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే, అంటే మీరు ఈ సమయంలో చిన్న జ్వరం కానీ వైరల్ ఫీవర్ కానీ వచ్చినప్పుడే మీరు దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. హోమ్ రెమెడీస్ కావచ్చు, లేకపోతే వైద్యున్ని సంప్రదించడం కావచ్చు. ఈ విధంగా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ గండం ఖచ్చితంగా మీరు గట్టెక్కగలుగుతారు. అలాగే శివారాధన చేయటం వల్ల మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి మీరు తప్పించుకోగలుగుతారు. ఎటువంటి టెన్షన్ అవసరం లేదండి. తగిన జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఈ ప్రమాదం నుండి బయటపడగలుగుతారు. అలాగే మే మాసం తర్వాత మీకు కూడా కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆహార విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. యోగా, ధ్యానం వంటివి క్రమం తప్పకుండా చేయాలి. లేదంటే మీరు ఇబ్బందుల పాలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశివారు కొత్త ఏడాదిలో శనికి, గురుడికి సంబంధించిన మంత్రాలను క్రమం తప్పకుండా పఠించాలి. ఓం సం శనైశ్చరాయ నమః, ఓం బ్రీం బృహస్పతయ్య నమః అనే మంత్రాలను పఠించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఏడు ముఖాల రుద్రాక్షలను ధరించడం వల్ల శుభ ఫలితాలు పొందుకుంటారు. అలాగే శివారాధన మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి మిమ్మల్ని ఖచ్చితంగా గట్టెక్కించగలుగుతుంది. శివ భగవానుడికి మీరు సోమవారం రోజున నెయ్యితో దీపాన్ని వెలిగించండి. మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి మీరు తప్పించుకోగలుగుతారు. అలాగే పేదలకు దాన ధర్మాలు చేస్తే కూడా ఆ పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి, తులారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో నాలుగు తరాలు కూర్చుని తినే సంపద ఏ విధంగా వస్తుంది, ఏ ఏ అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే ఒకే ఒక్క గండం గడిస్తే ఏ విధంగా వారు ఆర్థికంగా పురోగతి సాధిస్తారు, ఆ గండం నుండి గట్టెక్కడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.